Hello friends, welcome to our YouTube channel. మీకు ఒక విషయం చెప్పనా? కష్టాలను ఎదిరించే దమ్ము, బాధల్ని భరించే ఓర్పు ఎప్పుడైతే నీలో ఉంటుందో అప్పుడే జీవితంలో నువ్వు గెలవబోతున్నావని అర్థం. కష్టాలను ఎదిరించే దమ్ము ఉండాలి, బాధలను భరించే ఓర్పు ఎప్పుడైతే మనలో ఉంటామో అప్పుడే మన జీవితంలో మనం గెలవబోతున్నామని అర్థం. ఇంకొక విషయం ఏంటంటే, మనుషులను నమ్మాలంటే భయంగా ఉంది. మోసం చేస్తారని కాదు, ఒక్కొక్క క్షణానికి ఒక్కొక్కలా మారిపోతారని, ఒక్కో రకంగా మారిపోతారని. మనం ఈ సమాజంలో బ్రతకాలి అంటే వేటాడే సింహమైనా ఉండాలి, సింహంలా అయినా ఉండాలి, లేకుంటే పరిగెత్తే గుర్రం అయినా గుర్రం లాగైనా ఉండాలి. లేదంటే మనల్ని తొక్కేస్తారని నేను ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. So please like, share and subscribe. Thank you.